కుప్పం ఏరియా ఆసుపత్రిలో మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో నిర్వహిస్తున్న సదరం క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం స్పష్టం చేశారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మాట్లాడుతూ పెన్షన్ కోసం వృద్ధులు, దివ్యాంగులకు సదరం క్యాంపులో పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. కుప్పం లబ్ధిదారులు నేరుగా క్యాంపుకు హాజరై పరీక్షలు చేయించుకోవచ్చని సూచించారు. సదరం ధృవపత్రం పొందదలచని వారు తప్పనిసరిగా ఆధార్ కార్డు ఒరిజినల్ మరియు పూర్వ హాస్పిటల్ రిపోర్టు నాలుగు తీసుకురావాలన్నారు. నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎలిజిబిలిటీ ఉండి కూడా సర్టిఫికేట్ లేకుండా వాళ్ళకి రావడం లేదు. కొంతమంది ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ మేనేజ్ చేసి పెట్టుకొని కూడా చేస్తున్నారు. అది కూడా ప్రభుత్వం దాన్ని పరిశీలించి అర్హులైన వాళ్ళకి మాత్రం కరెక్ట్గా ఇస్తూ అనర్హులు మోసం చేసే వాళ్ళని కూడా కట్ చేసే ప్రోగ్రాం కూడా జరుగుతుంది. దీన్ని బట్టి పెన్షన్ ప్రపోజల్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా మేము తప్పనిసరిగా ఇక్కడ వాళ్ళకంతా కూడా అప్లికేషన్స్ పెట్టుకొని ఈ జననాయకుడు పోర్టల్లో కూడా మనం దీన్ని అప్లై చేస్తే వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు మంజూరయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ క్యాంపుని సక్రమంగా వినియోగించుకోవాలి. ఇది చాలా పెద్ద అవకాశం. ఇది మొత్తం ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ విషయం తెలియజేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు మా మిత్రులందరూ కూడా. ఈ యొక్క సువర్ణావకాశాన్ని వినియోగించుకొని ఇది బాగా పబ్లిసిటీ చేసి అందరూ కూడా రావాలని తెలియజేస్తూ మన గౌరవ ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు కూడా ప్రెస్ నోట్ కూడా పంపించారు. అదేవిధంగా అధికార అందరూ కూడా ఇది ప్రెస్ నోట్ పెట్టి ప్రతి ఇంటికి తెలియజేయమన్నారు. కాబట్టి మీ పత్రిక మూలకంగా ఈరోజు అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ వినియోగించుకోవాలని కోరుతూ రెండు నిమిషాలకు రాజ మన రాజ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం. కార్యక్రమం చాలా కాలం నుంచి కూడా ఇక్కడ స్థానిక ప్రజలు ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నవారు ఇబ్బంది పడుతున్నటువంటి కార్యక్రమం ఈ సదరం క్యాంప్ అనేది అత్యంత కీలకమైనది. గతంలో చాలామంది ఇక్కడికి వచ్చి మాకు పెన్షన్లు కావాలి, మాకు ఈ విధంగా అంగవైకల్యం ఉంది, మేము అన్ని విధాలుగా పెన్షన్కు ఎలిజిబిలిటీ మాకుంది, కానీ మాకు రావడం లేదని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తపరిచినప్పుడు మేమందరం కూడా వాళ్ళకు ఆ సదరం సర్టిఫికెట్ అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా ఇవ్వాలి. కాబట్టి అందుకోసమని వాళ్ళు చిత్తూరు కానీ తిరుపతి కానీ వెళ్ళాల్సిన పరిస్థితి చాలా బాధ అనిపించింది.
దీనికి ప్రత్యేకంగా కలెక్టర్ గారిని, ఉన్నటువంటి కడా పీడీ గారిని, ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసి కుప్పంలో ప్రత్యేకంగా ఒక స్పెషల్ సదరం క్యాంపు కుప్పం నియోజకవర్గ సంబంధించిన లబ్ధిదారుల కోసం పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అది ఈ ఇరవై ఒకటి శుక్రవారం, ఇరవై రెండు శనివారం రెండు రోజులు, అంటే ప్రత్యేకించి శుక్రవారం నాడు శాంతిపురం, రామకుప్పం, గుడిపల్లి మండలాలకు సంబంధించినటువంటి వారికి, శనివారం రోజు కుప్పం మండలం మున్సిపాలిటీకి సంబంధించిన వారికి కేటాయించడం జరిగింది. దీనికి ఎవరైతే దివ్యాంగులుగా అంటే వాళ్ళకి ఏదో ఒక డిజబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు సరాసరి ప్రభుత్వ ఆసుపత్రి క్యాంపుకు నేరుగా వచ్చి అక్కడ వాళ్ళ యొక్క వాళ్ళు Aadhaar card, ration card, photos, నాలుగు ఫోటోలు కూడా తీసుకురమ్మని చెప్పి చెప్పారు. కాబట్టి అవి తీసుకొస్తే స్ట్రైట్గా అక్కడ ఉండి అప్పటికప్పుడే వాళ్ళు పరీక్ష చేసి సర్టిఫికెట్ ఇస్తారు.
కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ ప్రజా ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఆయనకి కుప్పం నియోజకవర్గంలో వికలాంగులు చాలామంది ఎలిజిబుల్ ఉన్నప్పటికీ సదరం సర్టిఫికెట్ లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది సచివాలయంలో స్లాట్ బుక్ చేసుకున్నప్పటికీ చిత్తూరు, పలమనేరు వెళ్ళి రావడం చాలా కష్టంగా ఉందని మా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మురళీకాంత్ గారు కానీ, డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కుప్పం నియోజకవర్గంలోనే సదరం సర్టిఫికేట్ క్యాంపు పెట్టాలని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రిలో, కుప్పం ఏరియా ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రామకుప్పం, శాంతిపురం, గుడిపల్లి మండలాలకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ కావాల్సిన వాళ్ళందరూ కూడా అక్కడికి చేసుకోవడం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీ శనివారం కుప్పం రూరల్ మండలం మున్సిపాలిటీకి సంబంధించిన అందరినీ కూడా సదరం సర్టిఫికెట్లు డాక్టర్లు రెండు రోజులు కూడా ఇక్కడే రాత్రింబవళ్ళు ఇక్కడే ఉండి ప్రతి ఒక్కరికి, అంటే ఇప్పటి వరకు సమాచారం ఏమంటే కుప్పం నియోజకవర్గంలో దాదాపుగా వెయ్యి నాలుగు వందలకు పైగా స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది నిరుపేదలు తెలియకుండా ఉన్నారు. ఈరోజు పత్రిక, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, అదే మరిగా టీడీపీకి సంబంధించిన ఐటీడీపీ ద్వారా కానీ ప్రజలకు తెలియజేసి ఈరోజు నుంచి మా బూత్ ఇన్ఛార్జి, క్లస్టర్, కుటుంబ సాధికార సారథులు అందరూ కూడా పార్టీ అధ్యక్షులు కూడా ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రుల్లో సర్టిఫికేట్ వాళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికేట్ తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే సదరం సర్టిఫికేట్లో డాక్టర్ ఎలిజిబుల్ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు, కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే శాసనసభ్యుడు నారా చంద్రబాబు నాయుడు గారు అర్హులందరికీ కుప్పంలో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలందరూ కూడా ఏ కార్యక్రమం అయినా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి కుప్పం ఇక్కడ జననాయకుడు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించారు. ప్రారంభించిన ఎవరైతే జననాయకుడిలో సమస్య ఉందని చెప్పి అర్జీ తీసుకొచ్చిన పెట్టిన వెంటనే ఇరవై నాలుగు గంటల లేకుండా వాళ్ళకందరికీ కూడా మెసేజ్ వెళ్తుంది. ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఆయన డా డాష్ బోర్డు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా ఈరోజు దీని మీద రివ్యూ జరుగుతుంది. మన తడా పీడీ గారు కూడా దీని మీద రివ్యూ చేస్తూ వికాస్ గారు కూడా ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని ఈరోజు మనం ఉపయోగించుకోవాలా. అదే మాదిరిగా దండోరా కూడా కొట్టిస్తాము, అందరూ కూడా అన్ని గ్రామాలు కూడా దండోరా కొట్టిస్తాము, ప్రచారాలు చేపిస్తాము.
గ్రామాల్లో కూడా దండాలు కొట్టించుకున్నాం, దండాలు కొట్టించుకున్నాం.
మించిపోతే ఆటోలో స్పీడ్ కూడా పెడతాము. అందరికీ కూడా అక్కడికి సదరం సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కూడా కలిసి దానికి ఎలా చేయాలో అందరినీ కూడా అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళకి మంచిగా చేసే దానికి మేమందరూ కూడా ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమం చేస్తాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమంలో రైతుల కోసం మినీ గోకులం షెడ్ కూడా చాలా వరకు మనకి మొత్తం రూరల్ ఉన్న వాళ్ళకి ఎన్ఆర్జీఎస్ సందర్భంగా అందరికీ ఇస్తున్నారు. అదే మరిగా కుప్పం మున్సిపల్లో కూడా మన కచ్చాల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు ఇది మున్సిపల్ అయింది, ఎన్ఆర్జీఎస్లో లేదు. కానీ రైతులు ఇక్కడ చాలా మంది ఆవులు పెట్టుకుని ఉన్నారు సార్ అంటే దానికి కూడా ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా తీసుకుంటున్నాము. అదే మరిగా బీసీ కార్పొరేషన్ కూడా ఈరోజు యువత చాలా మంది నియోజకవర్గంలో ఎక్కువ మంది, నేను మున్సిపాలిటీ వరకు చెప్తున్నా, వెయ్యి రెండు వందల నుంచి వెయ్యి మూడు వందల మంది బీసీ కార్పొరేషన్ అప్లై చేసుకున్నారు. అది కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే నిజంగా ఎలిజిబుల్ ఉండి బీసీ కార్పొరేషన్ని ఎవరైతే పెట్టుకుంటారో దాన్ని వినియోగించుకుంటారో ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా అందరికీ అనర్హులు కాకుండా అర్హులందరికీ తీసుకునే దానికి ఇవ్వడానికి ఆయన కూడా కృషి చేసి ఇమీడియట్గా దాన్ని కూడా ప్రయత్నం చేయమని చెప్తున్నారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు జననాయకుడి ద్వారా ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టి వాటిని కూడా రన్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క విషయాన్ని కూడా జననాయకులు అప్లై చేస్తూ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్తుంది. కాబట్టి మనం చేయాల్సింది ఇరవై ఒకటి ఇరవై రెండు దయచేసి ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నాము, అందరూ కూడా దయచేసి ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీ సదరం క్యాంపులో ఉన్న మన ఇంటి పక్కన ఉంటారు, ఊరికి వదిలేకనా బయటకు పోయి ఉంటారు, వాళ్ళందరూ కూడా చెప్పి వాళ్ళు దాదాపుగా మన వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చి సదరం సర్టిఫికెట్లు ఇచ్చేస్తే ఈరోజు ఆరు వేల రూపాయలు వాళ్ళు పింఛను వచ్చే పరిస్థితి వస్తుంది. ఎక్కడైనా బయట ఉన్న వాళ్ళు కూడా ముందుగానే చెప్తే వాళ్ళు ఇక్కడ వస్తున్న ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సురేష్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని కొంచెం హైలైట్ చేసి ప్రజలందరినీ కూడా తెలియజేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారాలు. Thank you, ధన్యవాదాలు.